వేసవి సెలవుల్లో పిల్లలు పెద్దలు సేద తీరేందుకు ఆట విడుపుగా ఏర్పాటు చేసిన భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ కు విశేష స్పందన లభిస్తోంది. వేసవి సెలవులు మొదలయ్యాయంటే చాలు Tirupati లో భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ వారు ఎప్పుడెప్పుడు ఎగ్జిబిషన్ నిర్వహిస్తారా అని ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. గడిచిన 30 సంవత్సరాలుగా భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ వారు ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ విశేషంగా ప్రజల మన్ననలు చూరగొన్నారు. కాగా ఆదివారం సాయంత్రం భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ కు సందర్శకులు అధిక సంఖ్యలో విచ్చేసి ఎగ్జిబిషన్ ను సందర్శించారు. ఈ సందర్భంగా భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజలకు ఆట విడుపు కలిగే విధంగా వినోదం అందించాలన్న లక్ష్యంతో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని, ప్రతి సంవత్సరం ఒక్కో థీమ్తో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. పిల్లలకు అనేక రకాల ఆటలతో పాటు పెద్దలకు సైతం వివిధ రకాల తినుబండారాలు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలు ఎగ్జిబిషన్ సందర్శించి ఉల్లాసంగా గడపాలని విజ్ఞప్తి చేశారు.
ఎగ్జిబిషన్ ఏప్రిల్ 12వ తారీఖు ఓపెన్ చేయడం జరిగింది. అండ్ ఈసారి థీమ్ అయితే మనము 200 ఫీట్ చేపముఖ ద్వారంతో ఎంట్రన్స్ పెట్టాము. అండ్ పిల్లలకి నచ్చినట్టు అవెంజర్స్ అండ్ డీసీ షో అయితే పెట్టడం జరిగింది. మనం ప్రతిసారి కూడా మనము మంచి మంచి గేట్ థీమ్తో రకరకాల ఐటమ్స్తో రకరకాల తినుబండారాలు అండ్ లేడీస్కి ఫ్యాన్సీ ఐటమ్ షాపింగ్ గేమ్స్ అని చాలా తీసుకొని వస్తాము. అండ్ మీ అందరికీ తెలిసిందే, 30 ఇయర్స్గా పెడుతున్నాం మేము. అమర్నాథ్ యాత్ర, తాజ్ మహల్, టైటానిక్ షిప్, ఇంకా రకరకాలుగా and giant wheel, Columbus, enterprises, dragon, ఇంకా బ్రేక్ డ్యాన్స్, ఇలా రకరకాల ఐటెంలు, చిన్నపిల్లలకి బోటు, బౌన్సరు, క్యాటర్పిల్లరు, ఇంకా మినీ జైంట్ వీలు అని చాలా ఐటమ్స్ ఉన్నాయి. తినుబండారాలు మనకి గోబీ, పావు బజ్జీ అండ్ పానీపూరి అండ్ రకరకాల మోనోపల్లితో ఈసారి ఫుడ్ ఐటమ్స్ పెట్టాము. లేడీస్కి అండ్ మన ఫ్యామిలీ వాళ్ళంతా బాగా వచ్చి ఎంజాయ్ చేసేటట్టు అండ్ షాపింగ్ చేసేటట్టు ఈసారి మంచి ఫ్యాన్సీ ఐటము అండ్ చాలా రకరకాలుగా స్టాల్స్ అయితే పెట్టడం జరిగింది. Tirupati పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి చూసి ఆనందించి ప్రతిసారి సపోర్ట్ చేసినట్టు ఈసారి కూడా మా ఎగ్జిబిషన్ని విజిట్ చేసి మంచి రివ్యూ ఇస్తూ ఎంజాయ్ చేయాలని ప్రతి కుటుంబ సభ్యుల్ని కోరుతున్నాము.